కోతులు, పక్షుల నుంచి పంట రక్షణకు కొత్త పరికరం. మరి పంటల్లో తెగుళ్ళు, కీటకాల తర్వాత అధిక నష్టం పక్షులు, కోతులు, అడవి పందులతో కలుగుతుంది. వీటి నివారణకు పీజేటీఏయులోని వ్యవసాయ సకశేరుక చీడల యాజమాన్య విభాగం ఈ కన్నాన్ అనేటటువంటి పరికరాన్ని రూపొందించింది. సౌర విద్యుత్తుతో పనిచేసే ఈ యంత్రం అనేక శబ్దాలను విడుదల చేస్తూ పక్షులు, కోతులను తరిమేస్తుంది. మరి వ్యవసాయం, చీడపీడల నివారణ, పాడి జీవాల సమగ్ర సమాచారం కోసం మరి ఆల్రెడీ ఒక పరికరం అయితే ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడే కొన్ని ప్లేసులలో మనము ఎక్కడన్నా ల్యాండ్ దగ్గరికి కానీ, లేకుంటే తాటి వనము, ఈత వనం దగ్గరికి పోతే కొయ్యు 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 అని చెప్పేసి శబ్దం వచ్చేటటువంటి పరికరం వచ్చింది. ఇక అదే పరికరాన్ని పెడితే అది అలాంటి పరికరము రకరకాలుగా సౌండ్స్ను, అంటే ఫిస్టల్ సౌండు, తర్వాత డ్రమ్ సౌండు, గంట సౌండు, ఇట్లా రకరకాల సౌండ్లు వచ్చేటటువంటి పరికరం మాత్రం వచ్చిందట. అది చాలామంది రైతులకు కూడా ఉపయోగపడేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. అది ఫిట్ చేసేస్తారు సౌరభం దాంతోనే ఆల్రెడీ అది రెగ్యులర్గా ఉర్రుతూనే ఉంటుంది. ఇక మనిషితో పని లేదు. ఇంతకుముందు మనుషులం అంటే ఇప్పుడు నేను పిట్టలు, కాకులు ఆ కావలి పోయేది. పొద్దున్న లేవంగానే మా అమ్మ నాన్న ఏం చేస్తారంటే రే పోరా బాపు అని చెప్పేసి పంపించేది. ఇక పోయి మొత్తుకుంటుంటే డబ్బా కొట్టుకుంటా హోయ్ హోయ్ అని చెప్పేసి మొత్తుకుంటేటటువంటి, అంటే ఆ మొత్తుకోవడం పట్ల బాడీలో ఉండేటటువంటి హార్మోన్స్ చాలా అద్భుతంగా పనిచేసేది. ఇప్పుడు పని చేయకుండా చేసే పరికరాలు ఇవి. ఇక మనుషులను చావగొట్టే పరికరాలు వచ్చేసినాయి వాస్తవానికి. ఆ పరికరం ద్వారా చచ్చిపోవడమే తప్ప వేరేది ఏముండదు. ఇక పోయి ఆల్రెడీ అది ఫిట్ చేసేస్తారు అందరూ. ఆల్రెడీ టపటప ఎగబాకి ఆల్రెడీ కొనేసి ఎగబడి కొంటారు, ఫిట్ చేస్తారు. ఇక పని లేదు, మంచిగా తింటారు, తాగుతారు, పంటారు. సోమరిపోతులను చేయడం. పొద్దున్న లేవంగానే తోటలకు పోయి పని చేసుకునే, పొలాలకు పోయి పని చేసుకునేటటువంటి సంస్కృతిని టోటల్గా ఆల్రెడీ క్లోజ్ చేసేసేటటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఇక ఏం చేస్తాం? ఏమన్నా అంటే అప్డేట్ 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 అయినామండి మనము టోటల్గా. అంటే ప్రాణం మీదకి తెచ్చుకునే అప్డేట్ ఇది. ప్రాణం మీదకి తెచ్చుకునే, మానవుడు ప్రాణం మీదకి తెచ్చుకునేటటువంటి అప్డేటు. ఆ అప్డేట్ ద్వారా సమాజంకు, ప్రజలకు నష్టమైతే జరుగుతూ ఉన్నది.